ప్రత్యంగిరాదేవి మాత వెంట పడితే ఎలా ఉంటుంది గురువు గారు అని ఒక అతను అడిగాడు. అడిగితే నేను తీసుకొని వెళ్ళి అతన్ని అద్దం ముందు చూపించా. చూసి, మీరు అద్దంలో కనబడుతున్నారు, మిమ్మల్ని చూపిస్తున్నారు ఏంటండి అన్నాడు. నేనే ఉదాహరణకి అన్నా, ప్రత్యంగిరాదేవి మాత నా వెంట పడింది, ఈరోజు నేను ఇలా ఉన్నాను అన్నా. అది కాదండి, అసలు అమ్మవారు వెంట పడితే ఏం జరుగుతుంది అన్నాడు. అంటే నేను చెప్పాను, ఒకప్పుడు నేను అమ్మవారి యొక్క చిత్రపటాన్ని చూసి ఏమైంది, నరసింహస్వామి స్వరూపంగా ఉంది, నరసింహస్వామి శ్రీ అవతారములో ఎందుకున్నాడు అనేటటువంటి విధానానికి నేను వెతుకులాట మొదలుపెట్టాను. అప్పుడు నేను అమ్మవారిని వెతకడం కోసం తిరగడం మొదలు పెడితే ఇప్పుడు అమ్మవారు నన్ను నా వెంట తిరగడం మొదలుపెట్టింది. కానీ అంత సులువుగా రాలేదు అమ్మవారు, అంత సింపుల్గా రాలేదు, అంత తొందరగా వేగవంతముగా రాలేదు. 14 సంవత్సరాల పోరాటము, ఎన్నో కష్టాలు, ఎన్నెన్నో హింసలు, ఎన్నెన్నో మాటలు, పడరానటువంటి విధముగా అన్నీ పడి తట్టుకొని నిలబడ్డాక అప్పుడు ఆమె నేను వేసేటటువంటి ప్రతి అడుగులో ఆమె అడుగు వేస్తూ నా వెనకాల వెన్నంటూ అండగా నిలబడి ఈరోజు ఈ అద్దం ముందు నువ్వు చూసినటువంటి నేను అని చెప్పి అన్నగానే.